నిర్గమకాండము 19వ అధ్యాయము. ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశము నుండి బయలుదేరిన మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి. వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చి ఆ అరణ్యమందు దిగిరి. అక్కడ ఆ పర్వతము ఎదుట ఇశ్రాయేలీయులు విడసిరి. మోషే దేవుని యొద్దకు ఎక్కిపోవగా యెహోవా ఆ పర్వతము నుండి అతన్ని పిలిచి, నీవు యాకోబు కుటుంబీకులతో ముచ్చటించి ఇశ్రాయేలీయులకు తెలుపవలసినదేమనగా, నేను ఐగుప్తీయులకు ఏమి చేసితినో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకుంటునో మీరు చూచితిరి. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సాంపద్యమగుదురు. సమస్త భూమియు నాదే కదా. మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందుదురని చెప్పుము. నీవు ఇశ్రాయేలులతో పలుకవలసిన మాటలు ఇవే. అవి చెప్పగా మోషే వచ్చి ప్రజల యొద్దను ప్రజల పెద్దలను పిలిపించి యెహోవా తనకు ఆజ్ఞాపించిన ఆ మాటలన్నీ వారి ఎదుట తెలియపరిచెను. అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పునదంతయు చేయుదుమని ఏకముగా ఉత్తరమిచ్చెదరి. అప్పుడు మోషే తిరిగి వెళ్ళి ప్రజల మాటలను యెహోవాకు తెలియజేసెను. యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ యందు నమ్మకముంచునట్లు నేను కారు మబ్బులలో నీ యొద్దకు వచ్చేదనని చెప్పెను. మోషే ప్రజల మాటలను యెహోవాతో చెప్పగా యెహోవా మోషేతో, నీవు ప్రజల యొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. వారు తమ బట్టలు ఉదుకుకొని మూడవ నాటికి సిద్ధముగా ఉండవలెను. మూడవ నాడు యెహోవా ప్రజలందరి కన్నుల ఎదుట సీనాయి పర్వతం మీదకి దిగివచ్చును. నీవు చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరిచి, మీరు ఈ పర్వతము ఎక్కవద్దు, దాని అంచును ముట్టవద్దు, భద్రము సుమి, ఈ పర్వతము ముట్టు ప్రతివానికి మరణశిక్ష తప్పక విధింపబడవలెను. ఎవడును చేతితో దాన్ని ముట్టుకొనకూడదు, ముట్టినవాడు రాళ్లతో కొట్టబడవలెను లేక పొడవబడవలెను. మనుష్యుడు గాని మృగము గాని బ్రతుకకూడదు.
బోరధ్వని చేయనప్పుడు వారు పర్వతము యొద్దకు రావలెను. అప్పుడు మోషే పర్వతము మీద నుండి ప్రజల యొద్దకు దిగివచ్చి ప్రజలను పరిశుద్ధపరచగా వారు తమ బట్టలను ఉదుగుకొనిరి. అప్పుడు అతడు, మూడవ నాటికి సిద్ధముగా ఉండుడి, ఏ పురుషుడు స్త్రీని చేరకూడదని చెప్పెను. మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతము మీద ఉరుములు, మెరుపులు, సాంద్ర మేఘము, బోర యొక్క మహాధ్వనియు కలుగగా పాలెములోని ప్రజలందరూ వణికిరి. దేవునిని ఎదుర్కొనుటకు మోషే పాలెములో నుండి ప్రజలను అవతలకు రప్పింపగా వారు పర్వతము దిగువను నిలిచిరి. యెహోవా అగ్నితో సీనాయి పర్వతము మీదకి దిగి వచ్చినందున అదంతయు ధూమమయమై ఉండెను. దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను. పర్వతమంతయు మిక్కిలి కంపించెను. ఆ బోరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను. మోషే మాట్లాడుచుండగా మోషే కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను. యెహోవా సీనాయి పర్వతం మీదకి అనగా ఆ పర్వత శిఖరము మీదకి దిగివచ్చెను. యెహోవా పర్వత శిఖరము మీదకి రమ్మని మోషేను పిలువగా మోషే ఎక్కిపోయెను. అప్పుడు యెహోవా ప్రజలు చూచుటకు యెహోవా యొద్దకు హద్దు మీరి వచ్చి వారిలో అనేకులు నశింపకుండునట్లు నీవు దిగిపోయి వారి ఖండితముగా ఆజ్ఞాపించుము. మరియు యెహోవా వారి మీద పడుకొనున్నట్లు యెహోవా యొద్దకు చేరు యాజకులు తమను తామే పరిశుద్ధపరచుకొనవలెనని మోషేతో చెప్పగా, మోషే యెహోవాతో, ప్రజలు సీనాయి పర్వతం ఎక్కలేరు, నీవు పర్వతమునకు మేరలను ఏర్పరిచి దాన్ని పరిశుద్ధపరచవలెనని మాకు ఖండితముగా ఆజ్ఞాపించితివి అనెను. అందుకు యెహోవా, నీవు దిగి వెళ్ళుము, నీవును నీతో అహరోనును ఎక్కిరావలెను. అయితే యెహోవా వారి మీద పడకొనున్నట్లు యాజకులను ప్రజలను ఆయన యొద్దకు వచ్చుటకు మేరను మీరకూడదు, ఆయన వారి మీద పడునేమో అని అతనితో చెప్పగా, మోషే ప్రజల యొద్దకు వెళ్ళి ఆ మాట వారితో చెప్పెను. ఆమేన్. మోషే సుఖోపవాసములలోని 19వ దిన ధ్యానము, సీనాయి పర్వత శిఖరానుభవము. నిర్గమకాండము 19వ అధ్యాయము 3వ వచనం మొదలుకొని 25వ వచనం వరకు. ప్రార్థన.
తండ్రి, నీ ప్రభావ మహిమలతో సీనాయి కొండ మీదకు దిగి వచ్చిన తండ్రి, నీకు స్తోత్రములు. నీ మహిమను ప్రభావమును ఈ భూలోకమే తట్టుకొనలేనప్పుడు మానవ మాతృలమైన మేము ఎలాగూ సహించగలము? అయినను నీ ప్రేమను బట్టి, నీ పిలుపును బట్టి, నీ ఏర్పాటును బట్టి మమ్ములను కరుణించుచున్నావు గనుక వందనములు. మోషే వలనే మేమును నీ ప్రభావ మహిమను అనుభవించుటకు నీవు మాతో మాట్లాడుమని యేసు నామమున వందించుచున్నాము. ఆమేన్. సీనాయి పర్వత శిఖరము మీద జరిగిన చరిత్ర ఈ దినము ధ్యానించుకుందాం. రక్షణాపేక్ష గల విశ్వాసులారా, ఈ కథలో సీనాయి కొండ ఉన్నది. కొండ చుట్టూ సరిహద్దు ఉన్నది. కొండకు శిఖరము ఉన్నది. కొండ దగ్గర 6 లక్షల మంది డేరాలు వేసుకున్నారు. మనుషులు, జంతువులు ఎవరు కొండ దగ్గరకు రాకూడదు. మోషే మాత్రమే వెళ్ళవలెను. దేవుడు ఆయనతో మాట్లాడును. ఏ పని మీద మోషే కొండ ఎక్కినాడో గ్రంథములో ఉన్నది. మోషే దేవుని ఎదుర్కొనుటకు వెళ్ళినాడు. సంఘమును విడచి వెళ్ళినాడు. అక్కడకు యెహోవా దిగెను. ఒకటి, దేవుడు అగ్నిలో దిగినాడు. రెండు, మోషే మేఘములోనికి ఎక్కెను. రథములు కానీ మరి దేనిలో కానీ దేవుడు దిగలేదు, కానీ అగ్నిలో దిగెను. అప్పుడు కొండంతయు కంపించెను. ఒకటి అగ్ని, రెండు పొగ, మూడు భూకంపము, నాలుగు ఉరుములు, ఐదు మెరుపులు, ఆరు బోరలు మోగుచుండెను. ఇశ్రాయేలులు చూచుచున్నారు, మోషే కాలిపోలేదు. అగ్ని ఉంటే కాలిపోవాలి కానీ మోషే కాలలేదు. ఇన్ని ఉన్నప్పటికీ మోషే దిగిరాలేదు. భూమి వణికినను కొండ మీద మోషే, కొండ క్రింద ప్రజలున్నారు. అగ్నిలో దేవుడున్నాడు. దూరములోనున్న వారికి భయము కానీ దేవుని సన్నిధిలోనున్న మోషేకు భయము లేదు. పై ఐదు విషయములలో మోషేకు భయము లేదు, కానీ దూరములోనున్న ప్రజలు భయపడిరి. ఇవన్నీ దేవుని సన్నిధి యొక్క గురుతులై ఉన్నవి. పై ఐదు విషయములు మోషేతో దేవుడు కంఠస్వరంతో మాట్లాడెను. మోషేకు పూర్వము ఎవరితోనూ దేవుడు ఇట్లు మాట్లాడలేదు. మోషేకు ముందు దేవునికి సంఘము లేదు, కానీ మోషే కాలములో సంఘమున్నది. అంతకుముందు ఒక్కొక్కరున్నారు. హేబేలు, ఎనోషు, నోవాహు, ఇలాగూ ఒక్కొక్కరు ఉన్నారు. అయితే మోషే వచ్చిన తర్వాత సంఘమునకు వినిపించవలసినవి మోషేకు చెప్పెను.
వస్త్రములు మొదలైన సమస్తము సిద్ధము చేసుకొనండి, స్నానము చేయండి అని మోషేకు తెలియజేసెను. మోషే వారికి తెలియజేసెను, వారు సిద్ధముగా ఉన్నారు. మోషే వచ్చెను, దేవుని యొద్దకు వెళ్ళెను. అప్పుడు దేవుడు 10 ఆజ్ఞలు ఇచ్చెను. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఇచ్చెను. ఒకటి, అప్పుడున్న సంఘమునకు వారు ఆచరించే శాస్త్రం అనగా ధర్మశాస్త్రమును. రెండు, తర్వాత రానయ్యున్న సంఘమునకు కావలసిన శాస్త్రములు బోధించెను. ఒకటి, ఆచార శాస్త్రము యూదులకు. రెండు, నీతి శాస్త్రము తర్వాత సంఘమునకు. సీనాయి కొండ, నెబో కొండ మీద ఇంకా అనేక ప్రదేశములలో మోషే దేవుని కట్టడలను రాసెను. ఒకటి, మోషే సీనాయి కొండ మీద దేవునిని ఎదుర్కొనెను. రెండు, నెబో కొండ మీద దేవునితో వెళ్ళెను. మోషే సీనాయి కొండ మీద ఉన్నాడు, యెహోషువ క్రింద ఉండెను. మోషే భూమి మీద ఉన్నప్పుడు రాజగృహములో, మిద్యానులో, ఫరో వద్ద ప్రజలతో శ్రమపడినప్పుడు భూమి మీద ఉన్నాడు. ఇప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళెను, ఎన్ని శ్రమలు పడెను, అలాగూ సిద్ధపడిన గనుక దేవుని సన్నిధికి వెళ్ళెను. మిద్యానులో ఉన్నప్పుడు వెళ్ళమంటే వెళ్ళలేదు, ఎందుకంటే సిద్ధపడలేదు గనుక మనము దేవుని సన్నిధికి వెళ్ళుటకు సిద్ధపడవలెను. ఇంత కథ ఏమిటనగా, ఒకటి, కొండ దిగువన ఉన్న సంఘము. రెండు, కొండ మీదనున్న మోషే. మూడు, దిగివచ్చిన దేవుడు. ఇది పాలస్తీనా దేశంలో ఉన్న వారికి, ఐగుప్తు దేశంలో ఉన్న వారికి తెలియదు. సిద్ధపడే వారికి తెలియను కానీ లోకస్తులైన అవిశ్వాసులకు తెలియదు. మోషే కొండ మీద ఉండగా దేవుని మనస్సులో ఉన్న ఆజ్ఞలు చెప్పాను. ఇవి అప్పుడే ఉన్నందువలన మనకు పాత నిబంధన కావలెను. అంతకుముందు కొన్ని నెలల క్రిందట మోషేకు దేవుడు కనబడెను, పొద కాలలేదు. కొండ మీద అగ్ని ఉన్నది, ఇదే ఆ మహిమ. పొదలో నుండి అగ్నిలో నుండి దేవుడు పిలిచెను, అగ్ని నుండి మాట్లాడెను. ఇట్లు దేవుడు మోషేను సిద్ధము చేసి ఉన్నాడు. కొండ మీద మోషే దేవుని అగ్ని చూచి ఆయన స్వరము విన్నాడు గనుక ఇప్పుడు గొప్ప స్థితిలోనికి వెళ్ళినాడు. అట్లే విశ్వాసులకు ఉండును. మోషే పొదలో నుండి అరణ్యమునకును, అరణ్యము నుండి సీనాయి కొండ శిఖరమునకు ఎక్కినట్లు మోషే భక్తి శిఖరము ఎక్కెను. విశ్వాసులైన వారు కూడా తమ భక్తిలో అట్లే శిఖరము ఎక్కవలెను. షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అగ్నిలో ఉన్నను వారు చావలేదు. అగ్ని వెలుపలనున్న వారు చనిపోయిరి. అలాగే ఇక్కడ కొండ అంటుకునేవారు చనిపోతారు, కానీ కొండ మీదనున్న ఆయన చావలేదు. ఈ అగ్నికి ఆ అగ్నికి తేడా ఉన్నది. లోకాగ్ని నాశనము చేసేది, దేవుని అగ్ని కాపాడేది. కానీ పాపమున్నవారు చనిపోదురు. మోషే మీదనున్న అగ్ని దానియేలు రాసిన అగ్నికి ముంగుర్తు. స్నానము చేసిన సిద్ధపడిన ఇశ్రాయేలులు కొండ ముట్టుకుంటే చనిపోదురు. మోషే సిద్ధపడ్డాడు, వారు సిద్ధపడ్డారు. కానీ ఇరువురి అంతస్తులో తేడా ఉన్నది. మోషే సిద్ధపాటుకు ప్రజల సిద్ధపాటుకు తేడా ఉన్నది. ప్రజలు అక్కడ ఉండగలిగినంత సిద్ధపడ్డారు. మోషే కొండ ఎక్కగలిగినంత సిద్ధపడ్డాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయంలో 25వ అధ్యాయంలో యేసు ప్రభులు వారు చెప్పిన దృష్టాంతంలోని కన్యకల గుంపులో మొదటి గుంపు వెళ్ళెను, రెండవ గుంపు వెళ్ళలేకపోయేది. అందుకు కారణమేమనగా, ఒకటి విశ్వాసములో, రెండు భక్తిలో, మూడు దేవుని వాక్య జ్ఞానములో తేడా ఉన్నది, నాలుగు అంతస్తులలో మరియు ఐదు అనుభవంలో తేడా ఉన్నది. అందరూ సిద్ధపడుచున్నారు కానీ తేడా ఉన్నది. మోషే సరిహద్దు దాటిన తర్వాత దురాలోచన ప్రవేశిస్తే చనిపోవును. ఇట్లు మాట్లాడి తిరిగి వచ్చే సమయంలో ఎప్పుడు చెడ్డ తలంపు వచ్చినా మోషే నశించిపోను. మనోనిదానము చాలా కష్టమైనది. తన కండ్లు తన చెవులు దేవుని వైపే ఉండుట చాలా కష్టము. మోషేకు దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు చెడు తలంపు వస్తే దూది కాలినట్లు కాలిపోవును. ఆ ముగ్గురు బాలురు అగ్నిలో ఎందుకు కాలలేదు? ఆ ముగ్గురు దేవుని సన్నిధిలో ఉన్నారు గనుక, వారు ఆ పనికి సిద్ధపడ్డారు గనుక చనిపోలేదు. మోషే గుడారం వేసినప్పుడు అతి పరిశుద్ధ స్థలములో మోషే దేవుడు ఉండవలెను. అతి పరిశుద్ధ స్థలములో మోషే యొద్దకు మేఘము వచ్చేది. ఆ మేఘమును అంటుకొనకూడదు. ఇప్పుడు భయము పోయింది. ఆ ప్రభు చనిపోయినప్పుడు తెర చినిగిపోయెను. ఇప్పుడు అందరూ దేవుని సన్నిధికి వెళ్ళుచున్నారు. మోషే నాశనము కాలేదంటే సన్నిధిలో ఉన్నప్పుడు చెడు తలంపు రాలేదు గనుక, మనోనిదానము పోలేదు గనుక సన్నిధిలోనికి వెళ్ళువారు ఇట్టివారై ఉండవలెను. చెవులు కండ్లు అన్నీ మూసివేసి మనోనేత్రములు తెరవవలెను. ఒకటి, ఏ చెడ్డ తలంపులు లేకుండా చేసుకున్నావా? రెండు, దేవుని చూచితివా? మూడు, మోషే వలె ఏకమనసు కలిగి ఉన్నావా?
ఈ మూడు విధములుగా మనము ప్రశ్నించుకుని ఆ ప్రకారముగా ఉండవలెను. మనోనిదానము గలవారు మొదటి గుంపులోని కన్యకలు, నిదానము లేనివారు రెండవ గుంపులోని కన్యకలు. మనోనిదానముతో ఒక గంటైనా ఉండలేరా? దేవుని సన్నిధిలో మనోనిదానము కలిగి 40 దినములు మోషే ఉండెను. మనము కూడా మనోనిదానము కలిగి ఉండవలెను. మోషే సువార్తల వృత్తాంతములోనికి వచ్చెను. మత్తయి సువార్త 17వ అధ్యాయము, మోషే ఏలియాలు ఇరువురు 40 దినములు దేవుని సన్నిధిలో ఉన్నారు గనుక వారు ఇరువురును ఒక జత. వారు కొన్ని గంటలు ప్రభుతో మాట్లాడి వెళ్ళిరి. మనము దినమునకు ఒక్క గంటైనా దేవుని సన్నిధిలో ఉంటే కుటుంబమునకు దీవెన కలుగును. ఒకరు ఒక దినమంతా ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ఉండిన బలముండునా? శరీర బలము అధికముగా ఉండును. దేవుని సన్నిధి నుండి మోషే దిగగా ఆయన ముఖములో ప్రకాశత ఉన్నది. ఇశ్రాయేలుల దగ్గరకు రాగా ఆ కాంతి తగ్గినది కానీ శరీర బలహీనత లేదు. 1 మోషే, 2 ఏలియా, 3 యేసుక్రీస్తు ప్రభు. 40 దినములు ఉపవాసం ఉన్నారు. వీరు ముగ్గురు బలహీనులు కాలేదు. సాధు సుందర్ సింగ్ గారికి బలహీనత కలిగింది. మీరును ఇప్పుడే అట్లు చేసి బలహీనులు కాకుండానట్లు ప్రయత్నించండి. అభ్యాసము వలన ఇట్లు ఉండవచ్చును. ఉదాహరణ, ఒక ఆమె అన్నము నీళ్లు లేకుండా 6 దినములు దేవుని వాక్యము చదివి బయటకు రాగా ఏమీ తగ్గలేదు. మోషేను దేవుడు పిలిచాడు గనుక 40 దినములు ఉండగలిగింది. సొంత ఉద్దేశము ప్రకారం ఉంటే బలహీనత వచ్చును. ఇది బైబిలులో రాయబడి ఉన్నది గనుక అధిక భక్తి కొరకు ఈ క్రమము ఏర్పాటు చేయబడినది. ఇట్లు అందరూ ఉండలేరు, ఎవరో ఒకరు ఉండగలరు. మీరు ఉండండి అని చెప్పను. ప్రభు వద్దనిన నేను వెళ్ళుమని చెప్పను. సీనాయి కొండ పవిత్రమైన కొండ. ఇప్పుడు సీనాయి కొండ మీద క్రైస్తవ బైరాగులు ఉన్నారు. మిలిటరీకి వెళ్ళిన వారు చూచిరి. ఇక్కడ ఉండగానే ఇవన్నీ నేర్చుకుని సిద్ధపడి పరలోక శిఖరమునకు వెళ్ళవలెను. ఉపవాసము బహిరంగముగా ఉండకూడదు, శరీర బలహీనత ఉండకూడదు. మత్తయి సువార్త 6:1 వచనంలో ప్రభు చెప్పినట్లు మనము నీతి కార్యములు ఆయనకే కనబడవలెను. మనము మహిమకు సిద్ధపడినట్లు ఆత్మ సహాయమున మనము ఆ మనసు కలిగి సిద్ధపడవలెను. దీవెన. అలాగూ ఆయన మహిమను ప్రభావమును అనుభవించుటకు ఇక్కడనే అభ్యాసము చేసుకుని కృప ధన్యతను ఈ 40 దినములలో పెండ్లి కుమారుడు మనెల్లరకు అనుగ్రహించి మోషే వలె శిఖరానుభవములో సిద్ధపరచునుగాక. ఆమేన్.